Hi everyone, welcome back to Vani's Classics. ఈరోజు వీడియోలో KFC style crispy చికెన్తో burger ఎలా చేయాలో చూపిస్తాను. హోమ్ మేడ్. దానికి బయట బర్గర్స్ అంటే పిల్లలేంటి పెద్దవాళ్ళకేంటి అందరికీ కూడా ఇష్టమే కదా. సో ఇది కాకపోతే చికెన్ అనేది వాళ్ళు స్టోర్ చేసి పెట్టుకుంటారు. బల్క్లో ఆర్డర్ చేసుకుని వాళ్ళు స్టోర్ చేసి పెట్టుకుని మనం ఆర్డర్ చేసినప్పుడు అవి ఫ్రై చేసేస్తారు. అలా కాకుండా మనం ఇంట్లోనే ఫ్రెష్ మీట్ తీసుకుని చికెన్ ఇంట్లోనే చేసుకున్నామంటే అది కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ సాసెస్ కానీ ఇవన్నీ యూస్ చేయకుండా ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ దీనికోసం నేను ఫ్రెష్ మీట్ తీసుకున్నాను. చికెన్ బ్రెస్ట్ తీసుకోవాలన్నమాట, బోన్లెస్. ఇది ఇలా కట్ చేయించుకోవాలి. మనం చికెన్ తీసుకునేటప్పుడే షాప్ దగ్గర వాళ్ళు కట్ చేసామంటే ఇలా కట్ చేసేస్తారు తిన్ను కానీ, ఎందుకంటే ఫ్రై చేసినప్పుడు కుక్ అవ్వాలి కదా, సో అందుకని. నెక్స్ట్ ఇది అంతా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూను మిరియాల పొడి, half spoon salt and 1 spoon కారం, half spoon garam masala powder and half spoon ఇక్కడ తండూరి చికెన్ మసాలా వేసాను, టేస్ట్ బాగుంటుంది ఫ్లేవరు. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చికెన్కి అంతా పట్టేలాగా మొత్తం అంతా బాగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్ పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుని ఒక 10 to 15 minutes మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి, మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లో కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్, లేదంటే మైదా కూడా తీసుకోవచ్చు. దీంట్లో కొంచెం హాఫ్ స్పూను మిరియాల పొడి, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని దీంట్లో వాటర్ కూడా యాడ్ చేసుకుని మనకి ఇది చికెన్ డిప్ చేసి మళ్ళీ బ్రెడ్ క్రమ్స్లో మళ్ళీ దాంట్లో కూడా డిప్ చేసి ఫ్రై చేయడానికి అనమాట. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ తీసుకుని ఈ కార్న్ఫ్లోర్ లిక్విడ్ ఉంది కదా, దాంట్లో డిప్ చేసుకుని వన్ వన్ పీస్ తీసుకుని నెక్స్ట్ మళ్ళీ ఈ బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసుకోవాలి. మొత్తం ఈ చికెన్కి అంతా ఈ బ్రెడ్ క్రమ్స్ మొత్తం ఇలాగా పట్టేలా మొత్తం చేసుకోవాలన్నమాట. సేమ్ అలాగే ప్రాసెస్లో మొత్తం పీసెస్ అన్నీ ఇలా చేసుకుని పెట్టుకోవాలి పక్కన. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ మనకి డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకుని, ఇది స్టవ్ ఎప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. మరీ లో పెడితే ఈ చికెన్ అనేది ఫుల్ ఆయిల్ పీల్చేస్తుంది. హై ఫ్లేమ్లో అయితే ఫుల్ మాడిపోద్ది, ఇన్సైడ్ కుక్ అవుతుంది అనమాట చికెన్ ఈవెన్గా. సో ఆ కలర్ వచ్చిన తర్వాత మనం చికెన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే అలా ఇన్సైడ్ జ్యూసీగా పైన కొంచెం క్రిస్పీగా బ్రెడ్ క్రమ్స్ వేసాం కదా అలా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ బన్స్ అనేవి మనకి బయట దొరుకుతాయి.
Burger బన్స్ అనమాట. దాన్ని నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, చాక్తో అలా ఈవెన్గా కట్ చేసుకోవాలి మిడిల్కి. ఇలా మనం ఎన్ని చేసుకోవాలనుకుంటే అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ దీనిపైన ప్యాన్ పెట్టుకుని స్టవ్ పైన ప్యాన్ పైన బటర్ వేసుకోవాలన్నమాట. బటర్ వేసుకుని దాంట్లో ఈ కొంచెం లైట్గా one side only one side fry చేసుకోవాలి బటర్తో. టేస్ట్ బాగుంటుంది అనమాట బటర్తో ఫ్రై చేస్తే. చేయకపోయినా పర్లేదు, బట్ బటర్తో ఇలా ఫ్రై చేస్తే లైట్గా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇలా ఫ్రై చేసిన తర్వాత నేను ఇక్కడ పిజ్జా సాస్ యూస్ చేస్తున్నాను. అదన్నా వాడచ్చు, లేదంటే మనకి చిల్లీ సాస్ ఉంటుంది, చిల్లీ సాస్ కానీ లేదంటే టమాటా సాస్ ఏదైనా యూస్ చేసుకోవచ్చు మీరు, ఇక్కడ ఆప్షను. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఇలా ప్లేస్ చేసుకుని బ్రెడ్ పైన నెక్స్ట్ చీజ్ అనమాట. చీజ్ వేసుకుని లోటస్ ఈ బర్గర్స్లో యూస్ చేస్తారు కదా లీఫ్, అది ఉంటే వేసుకోండి, లేదైనా కూడా లేకపోయినా కూడా ఇలా టమాటో ఆనియన్తో గార్నిష్ చేసుకున్న బాగుంటుంది అనమాట. పైన లైట్గా స్ప్రింకిల్ చేసుకోవడమే టమాటా సాసు. ఇక్కడ నేను మైనీస్ కానీ వేరే సాసెస్ ఏమి యూస్ చేయట్లేదు అసలు నేను. దీంట్లో నేను యూస్ చేసిన చీజ్ కూడా లిమిటెడ్ క్వాంటిటీలో ఇవ్వచ్చు పిల్లలకి, హెల్త్కి మంచిదే అది కూడా. పిల్లలని ఎవరైనా సరే లిమిటెడ్లో తీసుకుంటే మంచిదే చీజ్ కూడా. కొంతమంది ఏంటంటే దానివల్ల ఫ్యాట్ వస్తుంది అనుకుంటారు, కానీ పర్వాలేదు లిమిట్లో తీసుకోవచ్చు. సో ఇదనమాట నేను హోమ్ మేడ్గా క్రిస్పీగా చికెన్ చేసి ఇన్సైడ్ చేసిన Burger అనమాట కేఎఫ్సి స్టైల్లో. మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి ఇంట్లోనే. చాలా క్రిస్పీగా చాలా బాగుంది టేస్ట్ అసలు. ఇది ఇలా చేసి పెట్టుకుంటే కొంచెం మనకి ఆ టెన్షన్ ఉండదు, బయట మీట్ అనేది స్టోర్ చేసింది అన్న టెన్షన్ ఉండదు అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like and share, subscribe to my channel.